హలో భాస్కర్ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. సూపర్.
అసలు లైఫ్ ఎలా నడుస్తుంది? పొలాల్లో బిజీగా ఉన్నారా, షూట్స్లో బిజీగా ఉన్నారా?
పొలాల్లో బిజీ ఉంటా, షూట్లో బిజీ ఉంటా.
అంటే ఎక్కువ ఎక్కడ బిజీగా ఉన్నారు, పొలాల్లోనా షూట్స్లోనా?
ఎక్కువ అంటే ఇంటికానే వర్క్, బావి దగ్గర.
ఓకే, అంటే షూట్స్ లేవా మీకు?
షూట్స్ అంటే టూ మంత్స్ బ్యాక్ అదే రెండు సినిమాలు అయిపోయినాయి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ మంత్ చూడాలి.
లారీ చాప్టర్ పెద్ద హిట్ అయ్యింది, ఒక ముప్పై నలభై కోట్లు వచ్చాయంట.
అవును.
మీకు ఎన్ని కోట్లు ఇచ్చారు, ఎన్ని కోట్లు వెనకేశారు?
వన్ రూపీ లేదు నాకు.
ఎందుకు?
తీసుకోలే, వన్ రూపీ కూడా తీసుకోలే నేను అసలు.
పోనీ అతను మీకు హిట్ అయినందుకైనా ఇవ్వలేదా?
వన్ రూపీ కూడా ఇవ్వలే నాకు అసలు.
నిజమే చెప్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ అది.
శ్రీకాంత్ గారి ఇంటర్వ్యూ చూస్తారు మళ్ళీ.
చూడండి, ఇస్తే ఇచ్చినని చెప్తాను కదా, ఇవ్వలేగా నాకు.
ఫ్రీగా ఎందుకు చేశారు?
నాకు వర్క్ నచ్చింది, నేను చేసిన సినిమా.
ఎంత వర్క్ నచ్చినా సరే ఫ్రీగా చేయరు కదా.
ఇస్తాడనేది చూడాలి ఇంకా. సో నేను చేసిన వర్క్ అయితే ఇంతవరకు అయితే మరి వన్ రూపీ కూడా ఇవ్వలే.
ఓకే,
మరి
అంటే మీరు ఒక అసిస్టెంట్ డైరెక్టర్ అయ్యి ఓన్లీ డైరెక్షన్ వర్కే కాకుండా సెట్ వర్క్స్ కూడా చూసుకున్నారంట.
నేను అక్కడ వర్క్ చేసేటప్పుడు ఆ టైంకి ఎవరైనా అందుబాటులో లేనప్పుడు ఒక బ్యాక్గ్రౌండ్ స్మోక్ వేయాలంటే నేను వేసుకున్నా అసలు.
ఓకే,
ఎందుకంటే అందరిలా కాకుండా ఒక డైరెక్టర్ సెట్ బైలా వర్క్ చేస్తే తప్పలేదు. హార్డ్ వర్క్ ఇంపార్టెంట్ ఫస్ట్, అంతే కదా.
అవును. లారీ చాప్టర్ టూలో మీ సీన్స్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
టూ ఫస్ట్లో చేశాను కదా, వన్లో చేశాను నేను.
అవును.
ఓపెనింగ్ షాట్ నా మీద పెట్టిండు, మళ్ళీ మధ్యలో ఉంటా మళ్ళీ నేను.
ఓకే, అంటే అది సెంటిమెంట్ కింద తీసుకున్నారా మళ్ళీ మిమ్మల్ని?
అట్లానే ఏం లేదు, నేను చేసిన అది
ఓకే, అండ్ ఇంకొకటి, లారీ చాప్టర్ టూలో తీయడానికి అసలు లారీ చాప్టర్ టూ మళ్ళీ పార్ట్ టూ తీయడానికి బడ్జెట్ లేదు, బడ్జెట్ కోసం బయట ట్రై చేస్తున్నారు అని టాక్ వస్తుంది.
అది ఆయనకి తెలియదు. అది
మీకు తెలీదా? అంటే ఆ బడ్జెట్ లేకే మీకు కూడా రెమ్యూనరేషన్ ఇవ్వలేదా?
నేను అనుకున్నా, నేను ఇస్తాడేమో.
ఓకే,
మీరు అన్నారుగా ముప్పై కోట్లు వచ్చింది అన్నారు ఇందాక, దాన్ని బట్టి నేను మాట్లాడుతున్నా ఇప్పుడు.
అవును.
పైసలు ఇస్తాడేమో.
అంటే ఇప్పుడు నేను అడగడం కాదు కదా, మీకు తెలుసు కదా వచ్చిందో రాదో.
ఇంతవరకు ఎంత వచ్చిందో కూడా నాకే తెలియదు.
ఓకే,
ఆయన తన డబ్బులు కూడా అడగలేదు, అందుకే నేను వన్ రూపీ కూడా తీసుకోలేదు. వర్క్ అయితే చేసిన, హార్డ్ వర్క్ చేసిన బాగా సినిమాకైతే.
మరి వాటికి ఏ రెమ్యూనరేషన్ ఇవ్వకపోతే మళ్ళీ పార్ట్ టూలో ఎందుకు చేస్తున్నారు?
ఇంకా నాకు చెప్పలేను. ఇంకా ఒకవేళ పిలిస్తే వెళ్తాను, ఇంకా
ఓకే,
ఖచ్చితంగా పోతా పిలిస్తే. అంటే సినిమాని అభిమానిస్తా, వర్క్ని అభిమానిస్తా కాబట్టి ఖచ్చితంగా పోతా అక్కడికి నేను.
అసలు ఏమైంది ఈ మధ్యన ఇన్స్టాలో మీ రీల్స్లో తాతగారు కనిపించట్లేదు?
ఆయన కొంచెం హెల్త్ మంచిగా లేదు, లెన్స్ ఇన్ఫెక్షన్ ఆయన ఉండే.
ఓకే
ఒక త్రీ డేస్ ఏమైనా హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొచ్చు, కానీ రెస్ట్ కావాలి మళ్ళీ.
ఓకే, అసలు మీ ఇన్స్టాలో ఎందుకు బూతులు మాట్లాడతారు? వైరల్ అవడం కోసమా?
లేదు లేదు,
మరి?
వైరల్ అవ్వాలంటే డబ్బులు సంపాదించి ఖచ్చితంగా థాట్ ఉంటది.
ఓకే.
మనది అది కాదు. ఏదో బావి కాడికెళ్ళినప్పుడు సో, మాది తాత మనవళ్ళు ఉంటారు కదా! సరదాగా మేము చేసుకునేది. ఆటోమేటిక్‌గా అవి వైరల్ అయిపోయినాయి. సో, తెలంగాణ స్లాంగ్ కదా! బావుంటాయి.
ఓకే. అసలు అసిస్టెంట్ డైరెక్టర్‌గా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు.
అవునండి.
దాని మీద మీ ఒపీనియన్?
అంటే ఫీల్ అయినా. అంటే ఇష్టమున్న వర్క్ కాబట్టి వెళ్ళినా బయటికెళ్ళినా. సో, సఫర్ అయినా బాగా. తిండి లేని రోజులు కూడా ఉన్నాయి. ఒక్కో టైంలో నాకు తిండి కూడా లేదప్పుడు.
ఓకే.
ఆహ్, అప్పుడు డ్రెస్ కరెక్ట్ లేదు. ఆహ్, బైక్ లేదు. ఆహ్, చార్జెస్ కూడా లేవసలప్పుడు.
ఓకే.
నడుచుకుంటూ వెళ్తుండే ఓసారి నేను. అనిపిస్తుండే. ఉప్పల్లో దిగినంక ఉప్పల్ నుంచి మళ్ళీ వెళ్ళాలంటే ఆడికెళ్ళి నాకు మళ్ళీ డబ్బులు లేకుంటుండే మళ్ళీ. లిఫ్ట్ ఆపుకొని పోతుండే.
Okay.
ఇప్పటికైనా మా ఊర్లో కూడా అంతే. అప్పట్లో కూడా మా ఊరు నుంచి మనం ఘట్కేసర్‌కి వెళ్ళాలంటే బస్సు లేనప్పుడు, పైసలు లేనప్పుడు లిఫ్ట్ ఉంటది ఆపుకొని వెళ్తుండే కదా!
అవును.
అలాంటి మూర్ఖులు కూడా ఎక్కించుకొని మళ్ళీ నన్ను దించినంక కూడా వేరే వాళ్ళకి చెప్తుండే వాళ్ళు మళ్ళీ మా ఊరు మా ఊర్లో. అంటే మా ఊరు వాళ్ళే.
ఓకే. ఓకే.
దగ్గరోళ్ళే మళ్ళీ బయటోళ్ళు కూడా కాదు. అరే ఇంకేం పని లేదు, పని పాట లేదు. వస్తాడు బండి మీద ఘట్కేసర్‌లో దిగుతాడు. అదేంటో అర్థం కాదని ఒకప్పుడు.
ఇప్పుడు మొత్తానికి ఒక హిట్ కొట్టారు గదా!
ఇప్పుడు మళ్ళీ నాతో మాట్లాడాలన్నా ఆలోచిస్తారిప్పుడు.
ఓకే. అండ్ మీరు పల్లవి ప్రశాంత్‌ని మీరు హీరో చేసారు అతన్ని. ఎందుకు? అతనంటే ఇష్టమా? లేదంటే ఏంటి?
ఇష్టమని కాదు. ఆహ్, అతను ఏదో వాడు వాడిండు కదా! సో, బిగ్ బాస్‌లో ఏదో అన్నాడనుకుంటా.
హ్మ్. అవును.
వాడి అంటే వాడి మనోభావాలు దెబ్బతిని అప్పుడు ఏదో కర్మగా లేదో బయటికి నోట్లోకి అనేసిండు. అప్పుడేమైందంటే ఇప్పుడు జనాలందరూ ఏమైతది ఎవరో నార్మల్ పర్సన్ పోయిండు అనుకున్నప్పుడు అంటే ఈ జనాలకి వాడు పెద్ద అవులేగాడని జనాలకి తెలీదు ఫస్ట్.
హ్మ్. ఓకే.
అంతే కదా! వాళ్ళేం పాయింట్ చేశారప్పుడు? వాళ్ళేం పాయింట్ చేశారంటే, సరే ఓకే. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అని చెప్పాడు ఏదో ఒకటి. వాడు కేవలం ఫేమ్ అవ్వడానికి వీడియోలు చేసుకున్నాడు. ఇప్పుడు మనం వ్యవసాయం చేసేటప్పుడు పొలంలో ఉన్నప్పుడు అది ఏ అవులేగాడైనా సరే మట్టి తినడు.
హ్మ్. అవును.
ఫస్ట్ హెల్త్ ఇంపార్టెంట్.
అవును.
అంతే కదా! హెల్త్ బాగుంటే మనం అన్ని చేయగలుగుతాం. అలాంటప్పుడు నువ్వు ఇట్లా దోశలు తీసుకొని మన్ను బుక్తారా ఎవడన్నా? అంతే కదా!
అంటే అతను ఫేక్ అంటారా?
టూ హండ్రెడ్ పర్సెంట్ అది. ఇప్పుడు ఎందుకు జనాలకి హెల్ప్ చేయలేదు?
అదే విన్ అయితే అమౌంట్ రైతులకి ఇస్తాను అన్నారు.
ఇచ్చాడా?
సో, విన్ అయిన దగ్గర నుంచి అమౌంట్ పంచింది లేదు. అసలు పొలంలో అడుగు పెట్టింది లేదు. పార పట్టుకున్నది లేదు.
చేయడాడు. చేయడు.
చేయడు.
ఇప్పుడు డబుల్ యాటిట్యూడ్ అయిపోయింది ఆడికి. కొంతమందికి వాడికి ఇప్పుడు వాడ వాళ్ళ ప్రశాంత్ ఫ్యాన్స్ కూడా కొంతమందికి, అందరు కాదు కొంతమందికి, వాళ్ళకు కూడా మనోభావాలు దెబ్బతిని మళ్ళీ కామెంట్స్ స్టార్ట్ చేయడం.
ఓకే. అవును. పిచ్చోడు పిచ్చోడు అని చాలా కామెంట్స్ పెడుతున్నారు మీకు.
ఎవరిని?
ప్రశాంత్ ఫ్యాన్స్ ఓన్లీ పెడుతున్నారు అనుకుంటున్నారా? లేదంటే జనాలందరూ మీకోసం పిచ్చోడని అనుకుంటున్నారా?
వాళ్ళ కర్మ అది, నేను పట్టించుకున్నది ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళు నా గురించి ఆలోచించడానికి టైం ఉంది, నాకు లేదు టైం. ఫస్ట్ వాళ్ళ గురించి ఆలోచించడానికి నాకు అవసరం లేదు.
ఓకే.
నేను వాళ్ళ గురించి అసలే పట్టించుకోను.
పట్టించుకునే టైం లేక పట్టించుకోవట్లేదా?
లేదు లేదు, ఎందుకు ఆలోచించాలి వాళ్ళ గురించి ఫస్ట్? వాళ్ళు మూర్ఖులయ్యి ఎవడు ఏంటో తెలియకుండా వాళ్ళ కామెంట్లు, వాళ్ళకి ఏం పని ఉండదు. ఇంకా ఫోన్ తీసుకొని మెసేజ్లు పెట్టాలి అంతే కదా.
ఓకే. అంటే పల్లవి ప్రశాంత్ హీరో కాదు, zero.
Zero, two hundred percent zero. అది
ఒకవేళ విన్ అవ్వకపోతే జీరో.
జీరోనే.
రైతు బిడ్డ ఈ సెంటిమెంట్స్ అన్ని ఫేక్.
ఎట్లా వాడుకోవాలి జనాల్ని పాయింట్ చేసిండు.
ఓకే.
ఇప్పుడు జనరల్గా ఒక విషయం చెప్తా, ఏంటంటే ఎలా చెప్పాలి, ఒక ఊర్లలో కానీ ఏంటన్నా ఊర్లలో ఉంటారు జనాలు. ఉన్నప్పుడు వాళ్ళకి ఏమవుతుందంటే అరే తక్కువ అని రైతు బిడ్డ అని చెప్పి బిగ్ బాస్కి పోయిన ఉంటాడు కదా, సో మనకు మనం అంతా ఓటింగ్ చేపిద్దాము.
అవును.
కొంతమంది ఊర్లలో బియ్యం లేకుండా కిలో బియ్యం కొనుక్కొచ్చుకొని తినడంలో కూడా ఉంటారు.
అవును.
వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఒక పూట నైట్ తినకుండా లేట్ తిందామని చెప్పి కూడా టీ పెట్టుకొని కూర్చున్నారు వాళ్ళు వీడి కోసం, వాడి కోసము, ఈ అవలేగాని కోసం ఫస్ట్.
అవును. అవును.
అవునే కదా. మళ్ళీ ఇప్పుడు బిగ్ బాస్ ఎయిట్ వచ్చింది. బిగ్ బాస్ ఎయిట్లో ఎవడో అవలేగాడు నిఖిల్ అంట వాడు.
అవును.
సో కెనడా నుంచి వచ్చాడంట.
అవును.
ఇప్పుడు జనరల్గా ఇప్పుడు మన తెలుగు వాళ్ళు ఉన్నారు, గౌతమ్ ఉన్నాడు.
గౌతమ్ ఉన్నాడు.
ఇంకోటి గౌతమ్ బిగ్ బాస్ సెవెన్ సీజన్లో గౌతమ్ బయటకు పోవడం కారణం కూడా ఈ అవలేగాడే, ప్రశాంత్ గాడే.
ఓకే.
టూ హండ్రెడ్ పర్సెంట్ అది.
ఓకే.
కనీసం ఇప్పుడన్నా గౌతమ్కి సపోర్ట్ చేసి గౌతమ్ కప్పుతోటే బయటికి రావాలి. సో గౌతమ్ ఉన్నాడు, అట్లా పోతే తన పేరేంటి,
అవినాష్.
నబీల్ ఉన్నాడు, అవినాష్ ఉన్నాడు, వీళ్ళంతా మామూలుగా వీళ్ళకి సపోర్ట్ చేయండి.
ఓకే. ఓకే.
ఏదో మీ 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 మీరంతా మీ జనాలు ఏంటంటే గొర్రెలు అయిపోయి మీ కర్మగాలి తెలియకుండా ఒక అవలేగానికి బిగ్ బాస్ సెవెన్లో అవలేగానికి సపోర్ట్ చేసి వాడిని గెలిపించేసి అయిపోయింది. ఇంకా వాడు ఇప్పుడు యాటిట్యూడ్ వేసుకుని మిసం ఎగిరేసుకుని తిరుగుతున్నాడు.
అవును.
ఇక వాడు చేసేది ఏంటి, వాడి పాయింట్ ఏంది ఇప్పుడు? ఓన్లీ ప్రమోషన్లు అంతే కదా.
అవును.
మొన్న షోలోకి వచ్చి ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు వచ్చి, మొన్న షోలో కూడా ఏదో షోలా పాప మా అమ్మాయి ఎవరో తన పేరు నాకు తెలియదు కానీ నువ్వు ఇంకోసారి షోలోకి రావద్దని చెప్పింది.
అవును.
ఇది నేను రైతుకు రైతు బిడ్డనంటే ఏదో చెప్తున్నాడు. ఇక అందరు లోకం మీద ఎవరులే, ఆయన ఒక్కడే ఉన్నాడు, పోటు మొగోడు అంతేనే కదా.
అవును.
మరి
అంటే మీరు బిగ్ బాస్ సెవెన్ అనేది పల్లవి ప్రశాంత్ కోసమే చూసారా? లేదంటే నార్మల్‌గా చూసారా?
వాస్తవంగా చెప్పాలంటే నేను బిగ్ బాస్ చూడనండి. ఆ రోజు పొలం దగ్గరికి వెళ్ళి కూర్చున్నా, మా బామ్మ ఏం చేశాడంటే ఫోన్ ఓపెన్ చేసి చెప్పాడు నాకు, ఎవడో అంటున్నా రైతు బిడ్డ అంట అంటే చూపాను చూసా, నాకు నన్ను ముఖం చూసినప్పుడు నేను అప్పుడే అనిపించేస్తున్నాను వాడు పెద్ద పేక్ గడ్ రైడు.
ఓకే.